Welcome to T R T V Telangana. నేను మీ అనిల్. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వలలో బీఆర్ఎస్ సంబంధించిన ముగ్గురు ఎమ్మెల్యేలు పడ్డట్టు తెలుస్తా ఉంది. ఎందుకు ఈ మాట నేను ఎందుకు అంటా ఉన్నానంటే, పార్టీ ఫిరాయింపు పైన హైకోర్టు అయితే మొట్టికాయలేసింది. గవర్నమెంట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అక్కడ స్పీకర్ పదవిలో గడ్డం ప్రసాద్ కూడా అక్కడ కార్యాలయానికి లెటర్ పంపించేసింది. రెండు వారాలలో మీరు పార్టీ ఫిరాయింపులు ఎవరైతే చేస్తారో వాళ్ళకి అనర్హువేట వేస్తారా, లేకుంటే దాని మీద ఏదైనా ఒక నిర్ణయం మాకు చెప్పాలి, లేకుంటే మేము సుమోటో కేసు కింద తీసుకొని దాన్ని విచారణ చేపడతామని కూడా కొంత మొట్టికాయలేసిన నేపథ్యం కనబడతా ఉంది. దీనిపైన ఇక అధిష్టానం, ఢిల్లీ అధిష్టానం కొంత సీరియస్ అయింది. ఇక్కడ ఉన్న ఎవరైతే కాంగ్రెస్ సంబంధించిన నేతలు ఎవరైతే ఉన్నారో సీఎం రేవంత్ రెడ్డి కావచ్చు, లేకుంటే మంత్రుల పైన కూడా అక్కడ అనర్హువేట పడితే మరి కాంగ్రెస్ బదనాం అయిపోతుంది. ఆ బదనాం అయ్యే నేపథ్యం వస్తూ ఉంది. కాబట్టి ఎట్లకెళ్ళైనా బీఆర్ఎస్ సంబంధించిన ఎల్పిని సైతం కాంగ్రెస్ లో విలీనం చేసుకోవాలని సీఎం రేవంత్ రెడ్డికి అధి అధిష్టానం చెప్తా ఉంది. ఆ అధిష్టానం చెప్పింది మేరకు మరి ఏం చేయాలనే కొంతమంది బీఆర్ఎస్ సంబంధించిన ఎమ్మెల్యేలను మరి కాంగ్రెస్ లో కలుపుకోవాలి. మరి కాంగ్రెస్ లో కలుపుకోమంటే ఎవరు ఉట్టిగా వచ్చేటట్లేరు. ఎందుకంటే వాళ్ళు ఎమ్మెల్యేలు కావడానికి ఎంతో కొంత ఖర్చు పెట్టిర్రు. మరి ఆ ఖర్చు ఇస్తానన్నా మరి కొంతవరకు వస్తామన్నట్టు కూడా కొంతమంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు చూస్తా ఉన్నారు. ఆ నేపథ్యంలో ఇప్పుడున్న సీఎం రేవంత్ రెడ్డి ఇప్పుడు ఆ ఏదంటే గవర్నమెంట్ నుండి తీసిద్దామంటే గవర్నమెంట్ దగ్గర ఏం లేకపాయే, మరి ఎక్కడి నుండి చేద్దాం? అధిష్టానం ఏం చెప్తా ఉందంటే ఎట్లయినా నువ్వు బీఆర్ఎస్ సంబంధించిన ఎమ్మెల్యేలను నువ్వు తీసుకొని పార్టీ ఫిరాయింపు కాకముందుకే దాన్ని రెబల్ గ్రూప్ చేస్తావా, ఏం చేస్తావా అది నీ ఇష్టం. కానీ ఈ పార్టీ ఫిరాయింపు మీద హైకోర్టు ఎంట్రీ కాకముందుకే ఏదన్నా చర్యలు తీసుకోవాలని ఢిల్లీ అధిష్టానంలో ఉన్న కాంగ్రెస్ నేతలు చెప్తా ఉన్నారు. దానిలో భాగంగానే ఇటు పల్లా రాజేశ్వర రెడ్డి కావచ్చు, మల్లారెడ్డి కావచ్చు, మర్రి రాజశేఖర్ రెడ్డి కావచ్చు, ఈ వీళ్ళకేమైందంటే వీళ్ళ యొక్క కాలేజీలు వీళ్ళ యొక్క కాలేజీలు దాదాపుగా ఒక్క సంవత్సరానికి కొన్ని కోట్ల టర్న్ ఓవర్ చేస్తూ ఉంటాయి. వీళ్ళు విద్యను అక్కడ కాలేజీ పేరు మీద పెట్టుకుని ఒక బిజినెస్ చేస్తూ ఉన్నారు, దందాలు చేస్తూ ఉన్నారు. బఫర్ జోన్లో కట్టుకున్నారు కాలేజీలు, ఎఫ్టీఏ జోన్లో కట్టుకున్నారు కాలేజీలు. ఈ జోన్లలో కట్టుకొని మనకి టీఆర్టీవీలో తిరుపతి అన్న ఎక్స్క్లూగా మనకి ఏదైతే అనురాగ్ యూనివర్సిటీకి కూడా వెళ్ళాడు. అక్కడ ఎటువంటి బఫర్ జోన్ ఎఫ్టీఏ జోన్లో ఏ విధంగా పల్లా రాజేశ్వర రెడ్డి కట్టినాయో మీకు క్లియర్ కట్గా చూపించారు. అదే విధంగా అక్కడికి వెళ్ళినప్పుడు తిరుపతి అన్న మీద కూడా అక్కడ ఉన్న అధికారులు ఎవరైతే ఇక్కడ రావద్దు అని అతన్ని ఏదైతే బుకాయించి పంపించే చర్యలు చేసిర్రు. కానీ ప్రజలకు చూపించడానికి తిరుపతి అన్న సాహసం చేసి ఏదైతే అనురాగ్ యూనివర్సిటీ ఏదైతే ఉందో అక్కడ ఏదైతే నాలాలు ఏ విధంగా కప్పబడినాయి అనే క్లియర్ కట్గా చూపించే దాఖలాలు కూడా ఉన్నాయి. అదేవిధంగా ఇప్పుడు ఏమైందంటే వాళ్ళ యొక్క కాలేజీలు కాపాడుకోవాలి. ఇటు మర్రి రాజశేఖర్ కావచ్చు, మల్లారెడ్డి కావచ్చు, ఇటు ఎవరైనా కానీ వాళ్ళ కాలేజీలు కాపాడుకోవాలనే నేపథ్యంలో ఉన్నారు కాబట్టి వీళ్ళు ఫ్రీగా వచ్చే దాంట్లో కనబడతా ఉన్నారు. ఇప్పటికే మల్లారెడ్డి పలుసార్లు ట్రై చేశాడు కాంగ్రెస్ లో కలవడానికి, పలుసార్లు అటు కర్ణాటక సైతం పోయిండు. కర్ణాటక పోయి అక్కడ ఉన్న కాంగ్రెస్ నేతలను కూడా కలిసిండు. ఎట్టకెలకైనా నేను ఏమి ఏదైనా కానీ నేను కాంగ్రెస్ లో కాస్త అధికారంలో ఉన్నారు కాబట్టి అని అటు కాంగ్రెస్ లోకి రానికి చాలా ట్రై చేసిండు. కాకుంటే మల్లారెడ్డి అక్కడ ఏదైతే గతంలో రేవంత్ రెడ్డి అన్న వ్యాఖ్యలు రేవంత్ రెడ్డికి బాగా గుర్తున్నాయన్నమాట. ఎటువంటి మాటలు అన్నారు, ఏ విధంగా కించపరిచిండు, ఏ విధంగా మల్లారెడ్డి రేవంత్ రెడ్డిని ఏ విధంగా వ్యాఖ్యలించారని మల్లారెడ్డి మీద రేవంత్ రెడ్డి ఫస్ట్ కాదు సీరియస్ ఉన్న వ్యక్తి కాబట్టి ఇక తీసుకోబోమని కూడా క్లియర్ కట్ గా చెప్పారు. కానీ ఇక్కడ అధిష్టానము ఏం చెప్తా ఉంది, పార్టీ ఫిరాయింపుల మీద హైకోర్టు ఎంట్రీ కాక ముందుగా ఏదైనా నిర్ణయం తీసుకోవాలి కావచ్చు. ఇక ఎట్టకేలకైనా మల్లారెడ్డిని కాంగ్రెస్ లోకి తీసుకోవడానికి గ్రీన్ సిగ్నల్ మరి రేవంత్ రెడ్డి ఇచ్చినట్టు తెలుస్తా ఉంది. దాంట్లో భాగంగానే ఇక వాళ్ళ అల్లుడు ఇప్పుడు ఎట్లా ఇక మామ పోతుండు కాంగ్రెస్ పోతుండు అంటే మరి మామ పోతే మరి అల్లుడు బీఆర్ఎస్ లో ఉండలేడు కదా. అదే విధంగా ఇప్పుడు ఇక అల్లుడు మామతో పాటు అల్లుడు కూడా వస్తా నేపథ్యం కనబడుతుంది. ఇక ఇద్దరు వేరు, వాళ్ళు ఇద్దరు వేరు కాబట్టి ఇక పల్లా రాజేశ్వర రెడ్డి మరి అనురాగ్ యూనివర్సిటీ కాపాడుకోవాలి కదా. దాంట్లో భాగంగా మరి నేను కూడా వస్తా మీతో అని కూడా పల్లా రాజేశ్వర రెడ్డి చెప్తారు. కానీ వీళ్ళకి ఇంకా షరతులు కూడా పెట్టినట్టున్నారంట. ఏంది, మీ యొక్క ఎఫ్ఏ జోన్ లో ఏవైతే బఫర్ జోన్ లో ఉన్న కాలేజీలకు జోలి ఇవ్వకుండా ఉండడానికి మీరు మీరు మా పార్టీకి వస్తా ఉన్నారు, స్వాగతిస్తాము, కానీ మీతో పాటు ఇంకో కొంతమంది బీఆర్ఎస్ సంబంధించిన ఎమ్మెల్యేలను కూడా తీసుకొని రావాలని కూడా కొన్ని షరతులు పెట్టినట్టు కూడా తెలుస్తా ఉంది. చూసావా ఎంత అంటే రేవంత్ రెడ్డి వాళ్ళలో ఎందుకు పడ్డారంటే ఇందుకే, మీరు చెప్పింది ఇందుకే. రేవంత్ రెడ్డి ఏం చెప్తుర్రు, వాళ్ళని తీసుకోమని చెప్పారు. ఫస్ట్ ఏం చెప్పారు, అసలు బీఆర్ఎస్ సంబంధించిన వాళ్ళని మేము ఎవరైనా తీసుకోము, వస్తే మేము గేట్లు ఓపెన్ చేస్తే వాళ్ళే ఉరికత్తారని చెప్పారు. కొంతవరకు వచ్చిర్రు, తొమ్మిది మంది ఎమ్మెల్యే వచ్చిర్రు, వాళ్ళపైన అనర్హువేట పడే ఛాన్స్ కనబడతా ఉంది. దాంట్లో భాగంగానే కొంత భయం భయం ఆందోళనగా కొంతమంది ఉన్నారు. ఆ భయం ఆందోళన ఉన్నప్పుడు ఇక ఏం చేస్తా ఉన్నారంటే ఇక వాళ్ళ ఆస్తులు కాపాడుకోవడానికి కొంతమంది వస్తా ఉన్నారు. మీరు రండి, మీతో ఇంకొక నలుగురు తీసుకుంటారు, మీకు కూడా కీలక పదవులు ఇస్తా అని కూడా రేవంత్ రెడ్డి చెప్తా ఉన్నారు. ఎట్లా చెప్తుందంటే ఇప్పుడు జిహెచ్ఎంసీ పరిధిలో మంత్రి లేడు. అధిష్టానం ఏం చెప్పింది, ఇక్కడ బీఫామ్ మీద కాంగ్రెస్ బీఫామ్ మీద గెలిచిన వాళ్ళకే మంత్రి పదవులు ఇవ్వాలని చెప్పింది. కానీ ఇక్కడ మనకు జిహెచ్ఎంసీలో చూసుకుంటే అన్ని బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు గెలిచిరు. మరి వాళ్ళకి ఎటువంటి పార్టీలు ఇస్తా ఉన్నారంటే మొన్ననే చూసినాం అరకపూడి గాంధీకి ఏదైతే ప్రతిపక్ష హోదాకి ఇవ్వాల్సిన పిఎస్సి చైర్మన్ ఏదైతే ఉందో అరకపూడి గాంధీకి ఇచ్చిండు. అదేవిధంగా ఇక కడియం శ్రీహరికి కూడా కీలక బాధ్యతలు ఇవ్వబోతా ఉన్నారు. ఎటువంటి బాధ్యతలు అంటే ఈ పార్టీ మారిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి లీడర్షిప్ అంటే వాళ్ళందరికీ దగ్గర పెట్టుకొని అన్ని ఏదైతే అసెంబ్లీలో కార్యాచరణ వీళ్ళది ఒక రెబల్ గ్రూప్ గా క్రియేట్ చేసే ఛాన్స్ కనబడుతుంది. ప్రో పోచారం శ్రీనివాసు ఆయన అగ్రికల్చర్ సంబంధించిన సహాయక వ్యవహార వ్యక్తిగా అతను నియమించారు. అత అంతకుముందు కేకే కేశవరావులు తనని గవర్నమెంట్ సలహాదారుగా పెట్టుకున్నారు. అంటే ఇవన్నీ పెట్టుకోవడానికి ఏంటంటే ఆకర్షణ, ఏదైతే కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ సంబంధించిన వాళ్ళని ఆకర్షించుకునేదానికి ప్రయత్నం చేస్తా ఉన్న దాంట్లో ఇది క్లారిటీగా కనబడతా ఉంది. ఆ నేపథ్యంలో ఒకసారి మనం ఈ ముగ్గురికి సంబంధించిన కాలేజీలో ఒకసారి మనం కూడా చూసే ప్రయత్నం చేద్దాం. మళ్ళా ఏ మల్లారెడ్డి కావచ్చు, పల్లా రాజశేఖర్ రెడ్డి కావచ్చు, వీళ్ళు ఒకసారి ప్రయత్నం చేద్దాం వాళ్ళ యొక్క కాలేజీలు ఏ విధంగా ఉన్నాయని. ఫస్ట్ అయితే మల్లారెడ్డి అనురాగ్ యూనివర్సిటీకి సంబంధించింది ఒకసారి క్లియర్ కట్ గా చూసే ప్రయత్నం చేద్దాము. ఏదైతే ఆ మనకి ఘట్కేసర్ సమీపంలో ఉన్న ఎంతవరకు అయితే బోరం అది నాలాల సైతం మొత్తం మొత్తం కట్టేశారు, మొత్తం నాలాలు కట్టిర్రు మొత్తం. ఇక ఈయన కాలేజీలో చేసిన ప్రోగ్రాంలు అనుకుంటే ఇవన్నీ పెద్ద పెద్ద కాలేజు. వాళ్ళ కొడుకు ఇప్పుడే వాళ్ళ కొడుకు పైన కేసులు కూడా నమోదు చేసినని కూడా తెలుస్తుంది. ఎందుకంటే ఆ కొంత భాగం వాళ్ళ పేరు మీద ఉండడం వల్ల మళ్ళా పల్లా రాజేశ్వర రెడ్డి వాళ్ళ సతీమణి వాళ్ళ కొడుకు ముగ్గురు పేర్లు ఇంక్లూడ్ అయి దీంట్లో వచ్చినట్టు కూడా తెలుస్తా ఉంది. మనకు క్లియర్ గా తెలుస్తా ఉంది. ఇక క్లియర్ ఏంటంటే బఫర్ జోన్ ఎఫ్టీఏ జోన్ లో ఈ కాలేజీ ఏ విధంగా ఉంది అనే దాని ఒకసారి చూద్దాము. ఇది కాలేజీ, ఇదంతా కాలేజీ. ఈ కాలేజీ తర్వాత ఇక ఇట్లా ఇట్లా వాటర్ పోవాలి. ఇదిగో ఇది చెరువు, ఇది చెరువు. ఈ చెరువు గుండా ఇట్లా వాటర్ పోతాయి, ఇట్లా పోతాయి వాటర్, అటు పోతాయి, అటు పొలాలకు పోతాయి, కొన్ని అటు పోతాయి. ఇవి ఎక్కువైనప్పుడు ఇటు సిటీ ఇటు సిటీ ఉంటుంది, ఘట్కేసర్ సంబంధించిన హైవే సిటీ ఉంటుంది. ఆ సిటీ నుండి వాటర్ ఇటు వచ్చేసి ఇటు వెళ్తాయి అన్నమాట. ఈ కాలేజ్ మొత్తం ఇటు ఒక సగం భాగం అంటే దాదాపుగా ఆడున్న సగం భాగం ఇంత భాగము వాటర్ ఏదైతే నాలాలు ఏవైతే ఉంటాయో నాలాల మీద కట్టిండు ఆయన. నాలాల మీద కట్టే ప్రయత్నం చేసిండు. మనకు కాలేజ్ క్లియర్ కట్టుగా ఒకసారి చూడుర్రి. ఇది కాలేజు, ఇదంతా కాలేజే, చాలా పెద్ద కాలేజు. ఈ కాలేజ్ కానీ ఇక ఇక్కడ చెరువు, ఇది చెరువు ఉన్నది, ఆ చెరువు, ఈ చెరువు, ఇది కాలేజు. పక్కన ఎంత పక్కన అంటే అంత పక్కన మధ్యలో ఒక రోడ్డే, ఒక రోడ్డు కట్టేసుకున్నాడు. ఇది అనురాగ్ అనురాగ్ యూనివర్సిటీకి సంబంధించిన భవనాలు. ఇక్కడ ఇంకోటి ఏంటంటే ఈ ఈ ఈ చెరువు ఏదైతే ఉందో ఈ చెరువు పక్కన బాయ్స్ హాస్టల్ ఉంది. దీనిలో ఈ ఫోటోలు కనబడట్లేదు కానీ ఇక్కడ బాయ్స్ హాస్టల్ ఉంది. వాళ్ళు దోమలకి ఏ వీటికి ఘోరంగా ఇబ్బంది పడతారు, తలకాయ నొప్పి అని చెప్పినా కానీ మరి అంత పెద్ద మంచి కాలేజ్ లేదు అనుకోని పోతుర్రా ఏమనుకుంటుర్రా. మరి ఇది కాపాడుకోవాలని అనురాగ్ యూనివర్సిటీని కాపాడుకోవాలి. అప్పుడు ఇక కేసీఆర్ వాళ్ళ గవర్నమెంట్ ఉంది కాబట్టి మల్లారెడ్డికి సంబంధించి ఒక యూనివర్సిటీ తెచ్చుకున్నాడు, అనురాగ్ యూనివర్సిటీ అని పల్లరాజేశ్వర రెడ్డి తెచ్చుకున్నారు. ఇట్లా వాళ్ళ సొంతంగా యూనివర్సిటీలను సైతం తెచ్చేసుకొని పెట్టేసుకున్నారు. అంటే అంత డబ్బు మూలుగుతా ఉంది వాళ్ళ కాడ. ఈ ప్రజల యొక్క కాడనేమో డబ్బులు లేక ఏడుస్తూ ఉంటే వాళ్ళ కాడ డబ్బులు ఎక్కువైపోయి సొంత యూనివర్సిటీ తీసుకొచ్చి ఒక వ్యాపారం చేస్తా ఉన్నారు. విద్యతో వ్యాపారం చేస్తున్న వ్యక్తులలో వీళ్ళు వీళ్ళు విద్యను అందియట్లేదు, సరైన విద్యను అందిస్తలేరు. టెక్నాలజీ అంటారు, అదంటారు, ఇదంటారు, కానీ వీళ్ళు వాళ్ళ వ్యాపారాలను పెంచుకోవడానికి చేస్తున్న దాంట్లో భాగంగానే కనబడతా ఉంది. తర్వాత ఇప్పుడు మల్లారెడ్డిది కూడా చూద్దాం. మల్లారెడ్డిది కూడా కాలేజ్ చూద్దాం. మల్లారెడ్డి అంటే ఓ బుచ్చడు వస్తాయి కావచ్చు నాకు తెలిసి. మల్లారెడ్డి మల్లారెడ్డి అంటే చాలా వస్తాయి. ఆ గడ్డి మైసమ్మ చెరువు చెరువు ఇన్ని కాలేజీ.
ఓహో లెక్కలేనన్ని కాలేజీలు, ఇవన్నీ కాపాడుకోవాలి ఆయన మల్లారెడ్డి, ఇవన్నీ కాపాడుకోవాలి. ఈ కాలేజీని కాపాడుకోవాలంటే మరి అధికారంలో ఉన్న పార్టీలో పోవాలి. దాంట్లో ఇంజనీరింగ్ కాలేజీలు అని, మెడికల్ కాలేజీలు అని బోచ్చడి కాలేజీలు ఉన్నాయి. ఇగో ఇది మనకి ఇది మెయిన్ క్యాంపస్, ఇంజనీరింగ్ కాలేజ్ సంబంధించిన మెయిన్ క్యాంపస్. దీని పక్క పంటి కూడా బాయ్స్ హాస్టల్, గర్ల్స్ హాస్టల్స్ ఉంటాయి. వాళ్ళలో వాటర్ వచ్చిన దాఖలాలు కూడా చూసినాం. ఏది ఘోరంగా ఒక్కసారి అయితే బాయ్స్ హాస్టల్ మొత్తం ఖాళీ చేయించారు. జేసీబీల మీద స్టూడెంట్స్ని తీసుకొని వచ్చిన దాఖలాలు కూడా మనకు తెలుసు. ఇవన్నీ కాపాడుకోవాలి. బఫర్ జోన్లో నిజంగా కబ్జాలు చేసేసిండు. నిజంగా అవన్నీ ఓ సంపాదించి పాలమ్మి పూలమ్మిన వ్యక్తి అయితే అంతగానే ఇప్పుడు చాలా మంది దునియాలో ఎంతమంది పాలు అమ్ముతలేరు, ఎంత పాలు ఎంతమంది పూలు అమ్ముతలేరు. మరి ఆయన ఒక్కొక్కరికి అంత సంపాదన ఏంది? ఎంత సంపాదన ఉన్నా కానీ తీసుకుపోయేది ఏముండదు కదా. ప్రజల కోసం కొంత కొంత ఆలోచించాలి కదా. నిన్ను గెలిపించుకున్నందుకు, నీకు ఓటేసినందుకు వాళ్ళకి ఏం చేస్తున్నావు అంటే ఏం లేదు. ఏ పాలమ్మినా ఏ పూలమ్మినా ఇవే. ఇక ఈ ముచ్చట్లు చెప్పాలంటే మళ్ళా మళ్ళా మల్లారెడ్డి తర్వాత ఎవరు? ఇవన్నీ కాలేజీలు, బొచ్చడు కాలేజీలు, అవన్నీ కాలేజీలు అన్నీ ఏమనంటే ఇట్లా చేసినా అట్లా చేసినా అని చెప్తారు. మల్లారెడ్డి కాలేజీలో ఇగో చాలా ఇగో న్యూస్ అయితే బొచ్చడు ఉంది. లాస్ట్ మంత్ ఒక సూసైడ్ కూడా ఒక ఆయన చేసుకున్నాడు, హెల్త్ బాగాలేదని కొంతమంది చనిపోయారు. ఇక మల్లారెడ్డి కాలేజ్ కూల్చేసిన అవి కూడా ఒకసారి ఇగో గతంలో కూల్చేసిర్రు, కాకుండా ఇక ఎడ్యుకేషన్ కాబట్టి కొంత టైం ఇస్తున్నామని చెప్పిర్రు. మరి ఇక దాన్ని కూడా మొత్తం కూల్చేయడానికి ఇవి వస్తలేవు ఫోటోలు. మల్లారెడ్డి భయపడుతున్నట్టుంది. ఇది ఇదంతా స్టోరీ అంతా అదే మల్లారెడ్డికి సంబంధించిందే. ఇక మర్రి రాజశేఖర్ రెడ్డి అంటారా, ఇక ఆయన కాలేజ్ అంటే ఓ ఇక అరుదైన రికార్డ్ అంట, అరుదైన గుర్తింపు అంట. ఈ కాలేజీకి అరుదైన గుర్తింపులు వచ్చినాయి, అన్ని ఎళ్ళగట్టిండు అనుకుంటారు. ఇవి కూడా బఫర్ జోన్లోనే ఉన్నాయి, బఫర్ జోన్లోనే ఉన్నాయి, ఎఫ్టీఏ పరిధిలోనే ఉన్నాయి. వీటన్నిటిని ఈ బఫర్ జోన్లు ఎఫ్టీఏ జోన్లో కట్టింది కాబట్టి వీళ్ళకి మర్రి రాజశేఖర రెడ్డి కాలేజీలో ఇది ఆయన ఇన్స్టిట్యూట్, పెద్ద కాలేజీ, పెద్ద కాలేజీ. ఇది కూడా సిటీ, కొంత సిటీ దాటినామంటే కథం అది సంబంధించిన ఏదైనా ఏదైతే చెరువు కుంట కుంట చిన్న చిన్న కుంటలు ఉంటాయి కదా, అవి దాని పక్క పంటి గవర్నమెంట్ ల్యాండ్ ఉండేది, అధికారం వాళ్ళది ఉండేది కాబట్టి విచ్చలు వీడిగా దానికి పర్మిషన్ ఎవరు ఇచ్చిరో తెలియదు, ఎవరు ఇచ్చిరో తెలియదు, ఏం చేసిరో తెలియదు. కానీ అప్పుడు ఇక కేసీఆర్ ఉన్నాడు కాబట్టి మొత్తం ఇక మర్రి లక్ష్మణ్ రెడ్డి యూనివర్సిటీ, ఈ యూనివర్సిటీ క్యాంపస్లో చాలామంది కూడా ఆ ఇబ్బంది ఫేస్ చేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. మొత్తం ఎంత అంటే అసలు ఇన్స్టిట్యూట్లకు చాలా ఇన్స్టిట్యూట్లు వీళ్ళ ఒక వీళ్ళ మామ ఉన్న అల్లుళ్ళు ఇద్దరు కలిసే దాదాపుగా కొన్ని కోట్ల టర్న్ ఓవర్ చేస్తూ ఉన్నారు ఈ చదువు మీద, ఓ దందా మీద, ఈ చదువు అనే దందా మీద బొచ్చడు కోట్ల టర్న్ ఓవర్ చేసుకుంటా ఉన్నారు. మళ్ళీ అవే ప్రజలకి బిచ్చం లెక్కేసి ఓట్లు వేయించుకొని వాళ్ళే అధికారంలోకి వస్తారు. మళ్ళీ అధికారంలో వచ్చిన తర్వాత ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీపై మొగ్గు చూపేసి అటు వెళ్ళేసి మళ్ళీ వాళ్ళ ఆస్తులు కాపాడుకోవాలనే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. మల్లారెడ్డికి మొన్న ఏదైతే కోర్టు కూడా హైకోర్టు కూడా ముట్టికాయలు వేసిన దాఖలాలు కూడా చూసినాం. ఒక రెండు ఎకరాలలో అక్కడ ఏదైతే మనకి గండిమైసమ్మ సంబంధించిన అక్కడ గండిమైసమ్మలో రెండు ఎకరాలు భూమి ఉంటే ఆ భూమి నాదని నాదని అక్కడ ఉన్న స్థానికులతో గొడవ దిగిండు. దానికి సాక్ష్యాధారాలు ఏమి లేవంట. ఈయన అప్పుడు కబ్జా చేసింది అంట. వాళ్ళ దగ్గర సాక్ష్యాధారాలు ఉండడం వల్ల హైకోర్టుకి వెళ్ళారు. హైకోర్టులో మొట్టికాయలు వేసింది. మొట్టికాయలు వేసినప్పుడు వాళ్ళ భూమి వాళ్ళకి ఇచ్చేసి ఇప్పుడు చక్కగా ఉన్నారు. ఇట్లా పేదల ఎందుకు ఇంతగానము అది చేస్తా ఉన్నారు, ఇటు బఫర్ జోన్లో ఉన్నాయి భూములు ఇవి ఇవన్నీ ఎందుకు ఇలా చేస్తా ఉన్నారు అని కూడా గతంలో చాలా సార్లు కూడా మల్లారెడ్డిని ప్రతి ప్రశ్నిస్తూ ఉన్నారు. అప్పుడేమో పాలమ్మి పూలమ్మి అని చెప్పినప్పటికి కూడా ఇప్పుడు మల్లారెడ్డి పేరే ఖరాబ్ అయిపోయింది. కబ్జాల మల్లారెడ్డి అయిపోయింది, భూదందాల మల్లారెడ్డి అయిపోయింది, రౌడీ మల్లారెడ్డి అయిపోయిండు. ఇట్లా ఒకప్పుడున్న ఇంటెన్షన్ అనేది ఇప్పుడు మల్లారెడ్డి మీద ప్రజలకున్న ఒపీనియన్ మొత్తం చేంజ్ అయిపోయింది. ఆ విధంగా ఒకసారి గవర్నమెంట్ ఓడుతోనే తన మీద ఏ విధమైన తను చేసిన అక్రమాలన్నీ బయటకు వస్తూ ఉన్నాయి. బయటకు వచ్చే నేపథ్యంలో అవన్నీ కప్పుపుచ్చుకోవడానికే కాంగ్రెస్కి వెళ్ళడానికి మల్లారెడ్డి ట్రై చేస్తూ ఉన్నారు. అదే ఇదే ఈ ఆయన ట్రై చేస్తున్నాడు కాబట్టి దానిలో భాగంగానే ఇక రేవంత్ రెడ్డి ఏం చేస్తున్నాడంటే, అమ్మ ఇక వీళ్ళు వచ్చేటట్టే ఉన్నారు మన కాడికి, ఇక మనం వద్దన్నా కానీ మనం కాలుతో తన్నినా కానీ మనం ఏమన్నా కానీ చీ పోరా అన్నా కానీ వాళ్ళు మన కాడికి వస్తారు కాబట్టి ఇక మనం ఏం చేయాలి, ఒక్కరిద్దరు కాదు మీతో ఇంకొక ఇద్దరిని తెచ్చుకో, అట్లయితే మా కాంగ్రెస్లో ఉంచుకుంటాము. ఇప్పటికే మా ఢిల్లీ అధిష్టానం మా మీద ఫైర్ అవుతా ఉంది, ఈ పార్టీ ఫిరాయింపు. మరి కేసీఆర్ అంత తెలియలేదు మాకు, ఎందుకంటే కేసీఆర్ దుర్మార్గుడు కాబట్టి అప్పుడు టీడీపీకి సంబంధించిన ఎమ్మెల్యేలను విలీనం చేసుకున్నాడు, కాంగ్రెస్ సంబంధించిన ఎల్పీని విలీనం చేసుకున్నాడు. నాకు ఇప్పుడు నాకు తెలియలేదు కాబట్టి మరి మీరన్నా రావాలి కాబట్టి మరి మీరత్తే మీ గతంలో కేసీఆర్ చేసిన తప్పును మళ్ళీ నేను చేయాలి కాబట్టి ప్రతిపక్ష హోదా నేతగా ఎవరు ఉండద్దు కాబట్టి మళ్ళీ ప్రతిపక్ష హోదా ఎవరన్నా మళ్ళీ మనకు తెలిసిన వాళ్ళ మన ఈ రెబల్ గ్రూప్ ఒక రెబల్ గ్రూప్ ఎవరైతే బీఆర్ఎస్ నుండి వస్తారో వాళ్ళందరినీ రెబల్ గ్రూప్గా పెట్టేసి వాళ్ళ దాంట్లో కూడా ప్రతిపక్ష హోదా ఒకరికి ఇచ్చేసి ఇక నామకే వాస్ అన్నమాట. ప్రతిపక్ష హోదా నామకే వాస్ ఉన్నాడా అంటే ఉన్నాడు అన్నట్టు ఒక వ్యక్తికి ఇచ్చే ఛాన్స్ కనబడుతుంది. ఆ వ్యక్తి కడియం చేయాలంట. అంటే ఇప్పటికే తొమ్మిది మంది వచ్చారు, ఇంకొక పది మందిని తీసుకొని వస్తే పంతొమ్మిది మంది అవుతారు, బీఆర్ఎస్ వాళ్ళు పద్దెనిమిది మంది అవుతారు. అట్లయితే ఒక వ్యక్తి ఎక్కువ ఉన్నారు కాబట్టి ఇక ప్రధాన ప్రతిపక్ష హోదా దీంట్లో ఉన్న ఒక వ్యక్తికి ఇచ్చే ఛాన్స్ కనబడతా ఉంది. అందుకే మీరు రావాలి అన్నట్టుగా ఆడున్న ఇక రేవంత్ రెడ్డి మాటల గారడీ చేస్తారు కదా, ఆ మాటల గారడితోని వీళ్ళను తీసుకొచ్చే ప్రయత్నాలు చేస్తా ఉన్నారంట. ఇంకొక వైపు ఏమో కేసీఆర్ ఏమో ఫామ్ హౌస్ లో ఉండి మన పార్టీ వాళ్ళని ఎందుకు వేరే పార్టీలోకి పోతా ఉన్నారని కేటీఆర్ పైన హరీష్ రావు పైన ఫైర్ అవుతా ఉన్నాడంట. ఎందుకు వాళ్ళు అటు పోవాల్సి వస్తా ఉంది, గతంలో సరే మనం ఏ చేసినామేమో కానీ మన పార్టీ అధికారం మన పార్టీ యొక్క బాధ్యతలు నిర్వహించేటట్టు మీరు తిరగండి, ఫైట్ చేయండి అన్నట్టు కూడా చెప్తా ఉన్నారు. ఇప్పటికే కేటీఆర్ కొంతవరకు అయితే పార్టీలో కొంతవరకు అయితే తిరుగుతున్నప్పటికీ కూడా హరీష్ రావు కూడా కీలక పాత్రలు ఉన్నప్పుడు కూడా బీఆర్ఎస్ నాయకులు ఎమ్మెల్యేలు అయితే మరి కాంగ్రెస్ కు త్వరలో వస్తారన్న నేపథ్యం కనబడుతుంది.